హలో వరంగల్, అదేనండి మన వరంగల్ సిటీలో లండన్ సిటీని చూసేద్దాం పదండి. అదేంటండి వరంగల్ వచ్చారు లండన్ సిటీ అంటున్నారు ఏందండి అనుకోవచ్చు. అదేనండి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లండన్ ఎగ్జిబిషన్ సూపర్గా ఉందండి. అచ్చం అసలు చెప్పాలంటే లండన్ సిటీలో వంతెన ఏ విధంగా ఉంటుందో అదే విధంగా సూపర్గా ఉందండి. మీరైతే తప్పకుండా ఎండింగ్ అయితే వచ్చేసింది, విజిట్ అయితే చేయండి. మేము వచ్చేసి స్కూల్స్ ఓపెన్ అవుతాయి అనే దానికంటే 2-3 డేస్ అయితే బ్యాక్కి వెళ్ళామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉందో అయిపోయిందో లేదో తెలియదు. ఉంటే కనుక తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. అచ్చం లండన్ సిటీలో ఏ విధంగా ఉంటుందో ఆ వంతెన అదే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సూపర్గా ఉందండి. ఇప్పుడైతే మనం లోపట ఎగ్జిబిషన్ అంతా చూడడానికైతే వెళ్ళబోతున్నాము. అయితే టికెట్ తీసుకొని టికెట్ చూసిన తర్వాతకి ఎంటర్ అవ్వగానే ఇలా పెద్ద హాల్ లెక్క ఉంటుందండి. దాంట్లో మొత్తం కూడా సైడ్ వాల్కి మొత్తం కూడా స్టిక్కరింగ్ అనేది వేశారు. అవి కూడా వచ్చేసి క్లాసీగా మంచి మంచి పెద్ద పెద్ద భవనాలు, స్టెప్స్, దేవుడు టెంపుల్ ఎలా ఉందో ఆ విధంగా, లేదా ఫ్లవర్ గార్డెన్ ఎలా ఉంటుందో ఆ విధంగా అలా మొత్తం సెట్ చేశారనమాట. అలా ఒక్కొక్క పోస్టర్ దగ్గర కూడా మనం ఫొటోస్ దిగడానికైతే చాలా బాగుంటుందండి. సూపర్ వచ్చాయన్నమాట ఫొటోస్ కూడా, అసలు చాలా బాగుంది. కింద మ్యాట్ కూడా చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో. పైన టాప్ ఉంటుంది, మన ఒకవేళ వర్షం వచ్చినా కూడా చక్కగా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. చూడండి ఇల్లు చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా. అదైతే రియల్ కాదండి, మొత్తం కూడా స్టిక్కర్స్ అన్నమాట. అవి చాలా బాగున్నాయి. అక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు. ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అండి. చిన్న వాళ్ళకైనా 100, పెద్ద వాళ్ళకైనా 100 రూపీస్. కానీ చాలా బాగుందండి, ఫొటోస్ అయితే సూపర్గా వచ్చాయి. మనం ఇప్పుడు లండన్ సిటీకి వెళ్ళాలంటే టికెట్స్ బుక్ చేసుకోవాలి, వెళ్ళాలి. అసలే ఎండాకాలం కదండి, అబ్బో అంత దూరం జర్నీ చేయలేము కదా. ఇక్కడైతే చాలా చక్కగా లండన్లో ఏ విధంగా ఉన్నాయో షాప్స్ కానీ సూపర్ మార్కెట్ టైపు అలా అక్కడ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా రోడ్లు అయితే ఉన్నాయండి. చూడండి అసలు ఎంత బాగా అనిపించిందో, అసలు లండన్ వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. మీరైతే తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేసేటట్టుగా ఇక్కడ వరకు అనిపించింది. ఇక బ్యాక్ వెళ్తే మొత్తం ఎగ్జిబిషన్ అంటే ఇంకా రంగుల రత్నం, చిన్నపిల్లల కారు కానీ, జీపు, సైకిల్, బైక్, ఇంకా ట్రైను అలాంటివన్నీ కామన్ అండి. ఇది సీనరీ ఇలాంటిది మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఎంట్రీలో. ఇదంతా చూసేసరికి మాకు 1-1.5 అవర్ అయితే పట్టింది. ఎందుకంటే చూసుకుంటూ ఫొటోస్ దిగుకుంటూ వచ్చాం కదా. ఇంకా ఇక్కడైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఈ ఫొటోస్ తోటి ఎంజాయ్ చేశారండి. ఇంకా లోపల అసలైంది ఇంకా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చేసి బటర్ఫ్లై సాంగ్ వస్తుంది కదా, అక్కడ నిల్చొని ఫొటోస్ రీల్స్ తీసుకొని ఆ సాంగ్కి రీల్స్కి తయారు చేయడానికి అలా చక్కగా డ్యాన్సులు కూడా వేసి వీడియోస్ అనేవి తీసుకుంటున్నారు. మా పిల్లల్ని ఓన్లీ ఫొటోస్ అనేవి తీపిచ్చాము. ఇంకా ఇదంతా అయిపోయి ఇక లోపలికైతే వెళ్ళామండి. వెళ్ళగానే ఇక చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయండి. క్లాతింగ్ కానీ, ఫైబర్ కానీ, గ్లాస్ ఐటెం కానీ, డాల్స్ కానీ చాలా ఉన్నాయి. ముందు వచ్చేసి టిఫిన్ ప్లేట్స్ అయితే చాలా సింపుల్గా చాలా ముద్దుగా అనిపించాయండి. 25-30 రూపీస్ అంతే ఉన్నాయన్నమాట. కాకపోతే చిన్న పిల్లలకి టిఫిన్కి యూజ్ అవుతుంది, ఈవినింగ్ స్నాక్స్ కానీ అలా ఉపయోగపడతాయి అన్నమాట. మరి పెద్దగా అయితే లేవు. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ ఐటమ్ అన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. ఇక తర్వాతకి గేమ్స్ పిల్లలకు సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా ఆడతారండి. మనం ఎగ్జిబిషన్కి వచ్చామంటే అసలు చిన్న పిల్లలు ఆడతారో లేదో తెలియదు కానీ పెద్దవాళ్ళు కూడా నేను కూడా బాలేయాలి, నేను కూడా గన్తో షూట్ చేయాలని ఏదో ఆతృత పడుతూ ఉంటారు కదా, కొంతమంది ఉంటారు. ఇక తర్వాత వచ్చేసి మా పిల్లలైతే బొమ్మలు దోలాడుకుంటున్నారు, ఆ బొమ్మ ఈ బొమ్మ కావాలనేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్లాతింగ్ అండి, బెడ్షీట్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, కాటన్స్ కానీ డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఎగ్జిబిషన్స్కి వచ్చినప్పుడు మనం క్లాత్ చూసుకోవాలి. అయినా సరే మనకు కొన్ని చోట్ల అయితే ప్రైజెస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు కిరాయి కట్టుకొని వేరే ఊర్ల నుంచి వచ్చేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారు కదా, అందుకోసం అనేసి కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది కాస్ట్ వచ్చేసి. ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా అలానే ఉంటుంది. ఇక ఇక్కడ బెలూన్స్ ఉన్నాయి కదండి చిన్న చిన్నవి, అవి షూట్ చేయాలన్నమాట. షూట్ చేస్తే ప్రైజ్లు ఇస్తారు. అదే ఆ విధంగా మా పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు షూట్ చేస్తున్నారు. అసలు అది మనం కరెక్ట్గా షూట్ చేసామా లేదా తెలియదు, కానీ అలా షూట్ చేయాలనే ఆలోచన థాట్ అంతా వస్తుంది కాబట్టి ఆ ఛాన్స్ పిల్లలకైతే వదిలేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాల్స్ ఉంటాయి కదండి, అవి వేస్తే అక్కడ ప్రైజెస్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఎగ్జిబిషన్ అంటే ఇవి కామన్గా ఉంటాయండి, తప్పనిసరిగా ఏ ప్రతి ఎగ్జిబిషన్ పెట్టినా ఇలా ఉంటాయన్నమాట. అలా చక్కగా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇదైతే అద్భుతంగా ఉందండి గేమ్ వచ్చేసి. కింద చిన్న బౌల్ పెట్టారు, దాంట్లో ఇసుక పోసేసి దాంట్లో పెన్సిల్ కూర్చారండి. పైన ఒక కాయిన్ పెట్టారు. మనం పెన్సిల్ ఫింగర్తో కొట్టామనుకోండి, పైన ఉన్న కాయిన్ వచ్చేసి కింద బౌల్లో అస్సలు పడొద్దండి. బయట పడితే మనకి ప్రైజ్ ఇస్తారట డబ్బులు, మరి ప్రైజ్ ఇస్తారు. కానీ అస్సలు పడట్లేదండి. దాని ట్రిక్ ఏందో తెలియదు, కానీ మీరైతే ఒక్కసారి అలా ట్రై చేసి పడితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇక అది ఎంత ప్రయత్నం చేసినా అస్సలు పడదు పడదు అంటున్నాడు అతను. మేమైతే ట్రై చేసాం కానీ పడలేదండి. మీరైతే ట్రై చేసి కింద కామెంట్ చేయండి పడినట్టయితే. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ సమ్మర్లో స్విమ్మింగ్ పూల్ పంపించాలంటే ఎండలు బాగా కొడతాయి, వాటర్ చల్లగా ఉండవు, వేడిగా ఉంటాయి అని పంపించం. కొంతమంది అయితే డైలీ వెళ్తూనే ఉంటారు. ఇక మా బాబు వచ్చేసి నేను కూడా వాటర్లో అలా రైడ్ చేస్తా అంటే అలా దాంట్లోకైతే పంపించాము. ఏ టికెట్ అయినా 80 రూపీస్, 90 రూపీస్, 100, 70 అంతే ఉన్నాయండి. తక్కువ అయితే అస్సలు లేవు ప్రైజెస్ వచ్చేసి. ఇక నీళ్ళల్లోకైతే మా పెద్దోడైతే వెళ్ళిండు. చిన్నోడికి అలా నడపడం రాదనేసి నువ్వు దీంట్లో ఆడుకోనానా అనేసి వాడిని పంపించాము. ఇక్కడ వచ్చేసి 5 మినిట్స్ ఆడుకోవాలట. ఏం లేదండి, ఎక్కాలి, దూకాలి, జంప్ చేయాలి, ఇదే వాళ్ళ ఆనందం. సరే అనేసి ఇంకా వీడిని కూడా కొంచెం అలా ఎక్కిచ్చామన్నమాట. ఎంత 5 మినిట్స్ అండి, 5 మినిట్స్ కాగానే దిగండి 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 అనేస్తాడు. ఇదండి మాకైతే ఈ సమ్మర్లో ఎంజాయ్ చేసినటువంటి ఓ మంచి ప్లేసు. మీరు కూడా ఎక్కడికైనా సమ్మర్ ట్రిప్కి అయితే వెళ్ళారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా అయితే ఈ సమ్మర్ ట్రిప్ని కొంచెం కొంచెంగా ఎంజాయ్ చేసి ఇక్కడ దిగినటువంటి ఫొటోస్ అయితే చాలా ఎంత బాగా వచ్చాయో అండి. అవి కొన్ని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకే సెలవు. Thank you for watching my video అండి. బాయ్ అండి.